ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళిపోదాం. ప్రియమైన దేవుని పిల్లారా, బైబిల్ గ్రంథంలో మోషే ఉన్నాడు. మోషే 40 సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నాడు. మిగిలిన 40 సంవత్సరాలు తన మామ అయిన ఇత్రో దగ్గర ఉన్నాడు. మిగిలిన 40 సంవత్సరాలు దేవుని దగ్గర ఉన్నాడు. మోషే 120 సంవత్సరాలు బ్రతికితే 40 సంవత్సరాలు ఫరో ఇంటి దగ్గర, మరో 40 సంవత్సరాలు తన మామ దగ్గర, మరో 40 సంవత్సరాలు దేవుని దగ్గర. మోషే 40 సంవత్సరాలు ఐగుప్తులో ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా ఉన్నప్పటికీ కూడా తన ప్రజల పట్ల తనకున్న ప్రేమ ఏమాత్రం కూడా తగ్గలేదండి. ప్రజలను ప్రేమించే విషయంలో ఏమాత్రం మోషే వెనుకంజ వేసేవాడు కానే కాదు. ఒకరోజు ఒక ఐగుప్తీయుడు ఒక హెబ్రీయుడిని, ఒక ఇశ్రాయేలీయుడిని కొడుతూ ఉంటే మోషే అది చూడలేక వెళ్ళి ఆ హెబ్రీయుడిని కొడుతున్న ఐగుప్తీయుడిని చంపి అతను ఇసుకలో పాతి పెడతాడు. ఆ ఐగుప్తీయుడిని ఇసుకలో పాతి పెట్టి ఆ ఐగుప్తీయుడి చేతిలో నుంచి ఇశ్రాయేలుని రక్షిస్తాడు. ఈ విషయం ఫరోకు తెలిసిద్ది. ఫరో మోషేని చంపాలి అనుకున్న సమయంలో మోషే భయపడి ఐగుప్తు నుంచి పారిపోయి వస్తాడు. ఐగుప్తు నుంచి ప్రాణాలు చేతిలో పెట్టుకొని భయపడి ఫరోకి ఐగుప్తు నుంచి వచ్చేస్తాడు. ఐగుప్తు నుంచి వచ్చిన తర్వాత మోషే ఇత్రో అనే మిద్యానీయుడి ఇంట నుండి అతని కుమార్తెల్లో ఒక ఆమెను చేసుకొని ఆమె ద్వారా పిల్లల్ని కని తన మామ అయిన ఇత్రో గొర్రెలను మేపుతూ జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు దేవుడు మోషేను హోరేబు పర్వతం దగ్గర దర్శించి, మోషే, ఇప్పుడు నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళాలి. ఐగుప్తీయులు ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు, వారు నీ జనాంగం, నువ్వు వెళ్ళి వారిని విడిపించాలి, నేను నీకు తోడై ఉంటా, మోషే రా అని చెప్పేసి అంటే మోషే తడువు చేస్తాడండి. దేవుడే వచ్చి మోషేని రమ్మని పిలుస్తూ ఉన్నప్పటికీ కూడా మోషే వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటాడు. దేవుడే వచ్చి మోషేని పిలుస్తున్నప్పటికీ కూడా మోషే వెళ్ళటానికి ఆలోచిస్తూ ఉంటాడు. ఐగుప్తీయుల చేతిలో నుంచి ఇశ్రాయేలు ప్రజలను విడిపించాలనేది మోషే చిన్ననాటి కోరిక, మోషే వాంఛది. ఆ వాంఛ తీర్చుకోవడానికి సమయం వచ్చినప్పటికీ కూడా మోషే వెళ్ళటానికి ముందుకు రావట్లా. రా మోషే, నిన్ను ఉపయోగించుకొని నీ ప్రజలను నేను విడిపిస్తాను రా అని చెప్పేసి అంటే, నేను నోటి మాంద్యం కలిగిన వాడను ప్రభా, నాకంత సామర్థ్యం లేదు ప్రభా అని చెప్పేసి దేవుడితో మోషే అంటూ ఉన్నాడండి. అయినా పర్వాలేదు, నేను నీకు తోడై ఉంటా, నీ ప్రజలను నువ్వు విడిపించుకుంది కానీ రా అని చెప్పేసి అంటే, నన్ను వదిలే ప్రభా అన్నట్టు మోషే మాట్లాడుతూ ఉన్నాడు. ఒక నిమిషం ఆగి ఆలోచించండి. మోషే ఐగుప్తులో నుంచి పారిపోయి వచ్చాడు. ఐగుప్తులో ఉండటం ఇష్టం లేక, ఐగుప్తులో తన ప్రాణాలకు హాని చేసే వ్యక్తుల మధ్య ఉండటం తనకి ఇష్టం లేక ఐగుప్తులో నుంచి పారిపోయి వచ్చాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మరలా నిన్ను మోషే ఐగుప్తుకి పంపుతాను అని చెప్పేసి అంటున్నాడు. ఐగుప్తులో ఉండటం ఇష్టం లేక వచ్చిన వ్యక్తిని మరలా నేను ఐగుప్తులోనికే పంపిస్తాను అని చెప్పేసి దేవుడు అంటూ ఉన్నాడు. మీకు తెలుసా, దేవుడు కొన్ని కొన్నిసార్లు మనకి ఇష్టం లేని ప్రదేశాల దగ్గరకు మనల్ని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఎందుకు దేవుడు అలా మనల్ని నడిపిస్తాడో తెలుసా? ఒకటి, అక్కడ ఆయన మనకు ఏదైనా నేర్పించాలని ఆశించినట్లయితే అలాంటి ప్రదేశాల్లోనికి మనల్ని నడిపిస్తాడు. రెండో విషయం ఏంటంటే, దేవుడు ఎందుకు మనకిష్టం లేని ప్రదేశాలకు తోడుకొని వెళ్తున్నాడో తెలుసా? అక్కడకు మనల్ని తీసుకెళ్ళి అక్కడ మనల్ని ఉపయోగించుకొని తన నామానికి మహిమ తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో దేవుడు కొన్ని కొన్నిసార్లు మనకిష్టం లేని ప్రదేశాలకు తోడుకొని వెళ్తూ ఉంటాడు. ఐగుప్తులోనికి దేవుడు మోషేని ఎందుకు తోడుకొని వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాడో తెలుసా? ఐగుప్తు నుంచి మోషే ఒక్కడే వచ్చాడు. కానీ తన జనాంగం అంతా ఐగుప్తులోనే బానిసత్వంలో మగ్గుతా ఉంది. తన ప్రజలు, తన బంధువులు, తన పితరులు, తన స్నేహితులు, తన వారందరూ కూడా భయంకరమైన వెట్టి చాకురులు అనుభవిస్తూ ఉన్నారు. ఈ ఒక్క వ్యక్తి ఐగుప్తు నుంచి విడుదల పొందితే సరిపోలేదు, అక్కడున్న వారందరూ కూడా విడుదల పొందాలి. బానిసత్వం నుంచి ప్రతి ఒక్క వ్యక్తి విడిపించబడి స్వతంత్రుడు అవ్వాలని దేవుని ఉద్దేశం. అందుకనే దేవుడు మోషేని రమ్మంటూ ఉన్నాడు. రా, నిన్ను ఉపయోగించుకొని నీ ప్రజలందరినీ స్వతంత్రులుగా చేస్తాను, నిన్ను ఉపయోగించుకొని నీ ప్రజలందరినీ ఐగుప్తు కాడి నుంచి నేను విడిపిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే మోషే వెళ్ళటానికి ఇష్టపడట్లేదు. నన్ను వదిలే ప్రభా, నా వల్ల కాదు ప్రభా, నేను నోటి మాంద్యం కలిగిన వాడను ప్రభా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. అయినా పర్వాలేదు, రా, నేను నీకు తోడై ఉంటా, ఇదిగో నేను నీకు నీ అన్ననే నియమిస్తారా, నీ నోటికి అతడు తోడుగా ఉంటాడు రా అని చెప్పేసి మోషేని దేవుడు తన వాక్యం చేత బలపరిచి తీసుకొని వచ్చిన తర్వాత దేవుని వాక్యంలో ఒక మాట రాస్తుందండి. నిర్గమకాండం 4వ అధ్యాయం 20వ వచనం నేను చదువుతాను, మీరు వినండి. మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను. దేవునికి స్తోత్రం. ఎట్టకేలకు మోషే దేవుని మాటకు లోబడి తన భార్యను తన బిడ్డల్ని తీసుకొని గాడిదకు గంత కట్టి గాడిద మీద తన కుటుంబాన్ని తీసుకొని ఐగుప్తులోనికి వెళ్ళాడు. ఐగుప్తులోనికి వెళ్ళేటప్పుడు దేవుని వాక్యంలో రాస్తుంది, మోషే దేవుని కర్రను చేత పట్టుకొని పోయాడు అని చెప్పేసి రాసిందండి. ఈ మాట నాకు చాలా బాగా నచ్చింది. ఐగుప్తులో నుంచి వచ్చేటప్పుడు భయంతో ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని మోషే వచ్చాడు. ఇప్పుడు ఐగుప్తులోనికి వెళుతూ ఉన్నాడు మోషే. ఐగుప్తు నుంచి వచ్చేటప్పుడు సింగిల్గా వచ్చాడు. కానీ ఇప్పుడు కుటుంబంగా మోషే ఐగుప్తులోనికి వెళ్తున్నాడు. ఆగి ఆలోచించండి, తనకు హాని చేసే ప్రజల మధ్యకి ఇప్పుడు మోషే వెళ్తూ ఉన్నాడు. తన చావును కోరుకునే ప్రజల మధ్యకు మోషే వెళుతూ ఉన్నాడు. అలాంటప్పుడు భార్యా పిల్లల్ని తీసుకొని ఎవరైనా వెళ్తారా? కానీ మోషే భార్యా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నాడు. ఏంటి మోషే యొక్క ధైర్యం అంటే, మోషే ధైర్యం దేవుడే. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాదండి, మోషే దేవుని కర్రను చేత పట్టుకొని పోతున్నాడని దేవుని వాక్యంలో రాస్తుంది. దేవునికి స్తోత్రం.
మోషే ఐగుప్తు నుంచి వచ్చేటప్పుడు సింగిల్గా వచ్చాడు. ఐగుప్తులోనికి వెళుతున్నప్పుడు దేవుని కర్రను చేతపట్టుకొని వెళ్తున్నాడు. ఇది సామాన్యమైన దేవుని కర్ర కాదు, ఐగుప్తులో అద్భుతాలు చేసే దేవుని కర్ర. ఇది సామాన్యమైన దేవుని కర్ర కానే కాదండి. ఐగుప్తులో ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడని నిరూపించే దేవుని కర్ర. ఐగుప్తు అతిశయాన్ని పూర్తిగా ధ్వంసం చేసే దేవుని కర్ర. ఐగుప్తీయులందరూ కూడా తెలుసుకునే విధంగా యెహోవా దేవుడే నిజమైన దేవుడు అని నిరూపించే అద్భుతాలు చేయగలిగిన దేవుని కర్రను తీసుకొని మోషే ఐగుప్తులోనికి వెళ్తున్నాడు. మోషే ఆ దేవుని కర్రను తీసుకొని ఐగుప్తులో గొప్ప అద్భుతాలు జరిగించాడండి. ఆ దేవుని కర్ర చేత ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. ఆ దేవుని కర్ర చేత ఫరో యొక్క శకునగాళ్ళైన సర్పాలను ఆ దేవుని కర్ర చేతనే ఆయన ధ్వంసం చేయగలిగాడు. ఆ దేవుని కర్ర చేతనే మోషే దేవుని మహిమను కనబరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ దేవుని కర్రను ఉపయోగించుకొని ఐగుప్తీయుల మధ్య మోషే గొప్ప కార్యాలు జరిగించాడండి. ఒంటరిగా వచ్చినవాడు దేవుని కర్రతో అడుగుపెట్టాడు. దేవుని కర్రను తీసుకొని ఐగుప్తులో అడుగుపెట్టాడు. ఆ దేవుని కర్రే ఈ దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ప్రభు చిత్తమైతే మరికొంతసేపట్లో మనం నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతూ ఉన్నాం. నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టే ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని అడుగు పెట్టాలి. దేవునితో కలిసి అడుగు పెట్టాలి. ఐగుప్తు లోకానికి సాదృశ్యంగా ఉంది, పాపానికి సాదృశ్యంగా ఉంది. అలాంటి ఐగుప్తులో మోషే దేవుని కర్రను చేతన పట్టుకొని దేవుని సహాయంతో అడుగుపెట్టాడండి. నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోయే మనమందరం కూడా దేవునితో కలిసి నూతన సంవత్సరంలో అడుగు పెట్టాలి. మనలో చాలామంది దేవుడు లేకుండానే పార్టీలని, పబ్బాలని, పండుగలని ఇష్టానుసారంగా తాగుతూ తిరుగుతూ బైకుల మీద ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేసుకుంటూ, ఇష్టం వచ్చినట్లు వేగంగా బైకు నడుపుకుంటూ, ఇష్టం వచ్చినట్లు రెస్టారెంట్లో తిని తాగి నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉన్నాడు. దేవుని ప్రమేయం లేకుండానే, దేవుని సంప్రదింపు లేకుండానే, దేవుని సహాయం లేకుండానే, దేవుని తోడు లేకుండానే నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఆత్మీయులుగా మనమందరం దేవునితో కలిసి మన నూతన సంవత్సరాన్ని ప్రారంభించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవునితో కలిసి మన జీవితాన్ని ప్రారంభించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. మీలో ఎంతమంది దేవునితో కలిసి ప్రారంభిస్తూ ఉన్నారు? దేవునితో కలిసి మీ జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు? దేవుడు లేకుండా మీ ప్రయాణాన్ని సాగించుకోవాలనుకుంటే ఆ ప్రయాణం అక్కడే ఆగిపోయింది. మీ గమ్యం ఏదో మీకు తెలియదు. చుక్కాని లేని నావ ఏ విధంగా అయితే ప్రయాణం చేస్తూ ఉండిద్దో దేవుడు లేని ప్రయాణం ఆ విధంగా ఉండిద్దండి. దేవుని లేని ప్రయాణం ఇంధనం లేని వాహనం లాంటిది. వాహనాలు ఇంధనం లేకపోతే నడుస్తాయా?
ఏమాత్రం నడవనే నడవు. దేవుడు లేకపోయినా కూడా ఒక ఆత్మీయుడు ఆత్మీయంగా నడవలేడండి. మీలో ఎంతమంది దేవునితో కలిసి మీ జీవితాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు? దేవునితో కలిసి మీ దినాలను ప్రారంభిస్తూ ఉన్నారు? ఈ సంవత్సరం అంతా మీరు ఎన్ని రోజులు దేవునితో కలిసి మీ దినాలను ప్రారంభించారు? దేవునితో కలిసి ఎన్ని రోజులు మీ ప్రయాణం కొనసాగించారు? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉందండి. దేవునితో కలిసి మోషే ఐగుప్తులో అడుగుపెట్టాడండి. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడు, ఆలోచించండి. ఎంతమంది మీరెళ్ళే ప్రతి చోటకు దేవుణ్ణి తీసుకొని వెళ్తున్నారు? మీ పరిస్థితుల్లోనికి దేవుణ్ణి తీసుకురండి, మీ జీవితంలోనికి దేవుణ్ణి తీసుకొని రండి. మీరు అనుభవిస్తున్న కష్టాల్లోనికి, సమస్యల్లోనికి, బాధల్లోనికి, ఇబ్బందుల్లోనికి, ప్రతి పరిస్థితుల్లోనికి దేవుణ్ణి తీసుకొని రండి. మన దేవుడు రాలేని ప్రదేశం అంటూ, మన దేవుడు రాలేని సందర్భం అంటూ మన జీవితంలో ఏమీ ఉండనే ఉండదండి. మన జీవితంలో మనకెదురయ్యే అన్ని పరిస్థితులకు మన దేవుడు దేవుడై ఉన్నాడు. అన్ని సందర్భాలకు ఆయన దేవుడై ఉన్నాడు. కొన్ని పరిస్థితులకే కాదు, అన్ని పరిస్థితులకే ఆయన దేవుడు. కొన్ని రోజులకే కాదు, మన జీవితాంతం వరకు మన దేవుడు మనకు దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన సంప్రదించకుండా మీ పనులు ప్రారంభించకూడదు. ఆయన సంప్రదింపు లేకుండా మీ అడుగు ముందుకు వేయకూడదు. ఆయనతో చెప్పకుండా మీరే పని ప్రారంభించకూడదు. ఆ విధమైన ఆత్మీయ జీవితం మీరు కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. ఐగుప్తు లాంటి ఒక భయంకరమైన ప్రదేశంలో అడుగుపెట్టాలంటే దేవుని సహాయం మోషేకు ఎంత అవసరం, దేవుని నడిపింపు ఎంత అవసరం. ఈ లోకమనే అరణ్యంలో, ఈ లోకమనే భయంకరమైన ప్రదేశంలో మనం ఉన్నాం. అట్లాంటి ప్రదేశంలో దేవునికి సాక్షులుగా మనం జీవించాలంటే, దేవుని శక్తిని మనం కనబరచాలంటే, దేవుణ్ణి ఈ లోకంలో మనం మహిమపరిచి ఆయన కొరకు గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించాలంటే దేవునితో కలిసి మన ప్రయాణాన్ని ప్రారంభించాలి. సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట నేను మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నా. మార్కు సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో చెప్తాడు, మీరు దోణిని తీసుకొని అద్దరికి వెళ్ళండి, నేను వెళ్ళి ప్రార్థన చేసుకొని వస్తాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు తన శిష్యుల్ని దోణిలో ముందు పంపించి ఆయన ప్రార్థన చేసుకోవడానికి కొండకు వెళ్తాడు. అక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఉన్న ఈ దోణె భయంకరమైన గాలుల్లో చిక్కుకొని పోయింది. భయంకరమైన గాలి ఆ దోణిను వెనకకు లాగుతూ ఉండిద్ది. ఆ దోణి ముందుకు వెళ్ళలేక, వెనకకు వెళ్ళలేక అతలాకుతలం అయిపోతున్న పరిస్థితి. దేవుని వాక్యంలో రాసింది, ఆ దోణిను నడిపించే విషయంలో శిష్యులు మరింత కష్టపడిపోయారు అని దేవుని వాక్యంలో రాసింది. దోణిను నడిపించలేక కష్టపడిపోతూ ఉన్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు వచ్చాడండి. యేసుక్రీస్తు ప్రభు వచ్చి వారి మధ్యన నిలిచి గాలిని గద్దించినప్పుడు ఆ దోణి ముందుకు సాగిపోయింది. ఆగాలోచించండి, యేసుక్రీస్తు ప్రభు లేకుండా శిష్యుల ప్రయాణం కొంత దూరం మాత్రమే సాగింది. ఎప్పుడైతే యేసు వచ్చాడో వారు అనుకున్న గమ్యానికి వారు చేరగలిగారు.
యేసు లేకుండా మన ప్రయాణం కొంత దూరం మాత్రమే సాగిద్ది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మన నావ మునిగిపోక తప్పదు. యేసుక్రీస్తు ప్రభు ఆ దోణిలో లేకపోవటం వల్ల భయంకరమైన గాలుల్లో ఆ దోణి చిక్కుకుందండి. అంత మాత్రమే కాదు, గాలులు ఆ దోణిని ముందుకు వెళ్లకుండా వెనకకు నెట్టివేస్తూ ఉన్నాయని దేవుని వాక్యంలో రాస్తుంది. ఆ దోణిని నడిపించే విషయంలో బహుగా కష్టపడ్డారు అని దేవుని వాక్యంలో రాస్తుంది. క్రీస్తు లేకపోతే మన జీవితం కష్టతరంగా సాగిద్దండి. యేసుక్రీస్తు ప్రభు లేకపోతే మన దోణె పెను తుఫానుల్లో, సుడిగాలుల్లో, నడి సముద్రంలో మునిగిపోయిద్ది, అలల చేత కొట్టబడిద్ది, భయంకరమైన పరిస్థితుల్లో చిక్కుకొనిద్ది. దేవుడు లేకపోతే మన జీవితాలు అలా ఉంటాయి. మీలో ఎంతమంది దేవుణ్ణి కలిగి ఉన్నారు? ఎన్నో సంవత్సరాలు మీ జీవితంలో దేవుడు లేకుండానే మీ దినములు గడిపారు కదా. ఈ నూతన సంవత్సరంలోనైనా దేవునికి మీ జీవితంలో స్థానం ఇవ్వండి. మీ జీవిత భాగస్వామిగా దేవుణ్ణి చేర్చుకోండి. పూర్తిగా మీ జీవితం మీద ఆయనకు అధికారం ఇవ్వండి. ఆయన అధికారమునకు మిమ్మల్ని మీరు అప్పగించుకుంటే మీ జీవితాన్ని అద్భుతంగా మార్చడానికి ఆయన అత్యంత సిద్ధంగా ఉన్నాడండి. ఈ సంవత్సరమైనా ఆయన మీలోనికి రావాలని, తన ఆలోచనలు మీకు చెప్పాలని, ఆయన మిమ్మల్ని నడిపించాలని, ఒక ఉన్నతమైన మార్గంలో ఆయన మీకు గొప్ప సలహాలు ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. తన ప్రణాళికలు మీకు తెలియజేయాలని, తన ఉద్దేశాలు మీకు బోధపరచాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఎంతకాలం దేవుని యొద్దకు రాకుండా మీరు మీ ఇష్టానుసారంగా పరుగులు తీస్తూ ఉంటారు? ఎన్నో సంవత్సరాలు దేవుని యొద్దకు రాకుండా మీరు దేవునికి దూరంగానే పారిపోయారు. ఆయన చాచిన చేతులకు దూరంగానే మీ ప్రయాణం సాగిపోయింది. మరొక నూతన సంవత్సరం వస్తుంది. కనీసం ఈ సంవత్సరంనైనా సరే దేవునికి మీ జీవితంలో స్థానం ఇవ్వండి. సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ మీ జీవితంలో మార్పు లేదు. దినాలు, క్షణాలు ఈజీగా గడిచిపోతున్నాయి. గాలికి ఎగిరిపోయే పొట్టు వలె మన రోజులు గడిచిపోతూ ఉన్నాయి. కానీ మనలో మార్పు లేదు. మన జీవితంలో ఒక పరివర్తన లేనే లేదు. ఎందుకు దేవుడు మనకు సంవత్సరాలను పొడిగిస్తున్నాడు తెలుసా? ఈ రోజైనా నువ్వు మారతావని, ఈ రోజైనా దేవుణ్ణి తెలుసుకుంటావని, నీ జీవితంలోనికి ఆయనను ఆహ్వానిస్తావని, ఆయనతో కలిసి నీ దినాన్ని ప్రారంభిస్తావని, నీ జీవితాన్ని నూతనంగా ప్రారంభిస్తావని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. లోకం బహు భయంకరమైనదే. దేవుని సహాయం లేకుండా ఈ లోకాన్ని మనం జయించలేము. ఈ లోకంలో దేవుని కొరకు సాక్షులుగా మనం జీవించలేము. దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు మాత్రమే, ఆయన వాక్యాన్ని చేతపట్టుకున్నప్పుడు మాత్రమే ఆయనతో కలిసి మనం ముందుకు సాగగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరగా ఒక్క విషయాన్ని చెప్పేసి నేను ముగించాలని ఆశ కలిగి ఉన్నాను. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు అంటాడు, మీరు లోబడనల్లని ప్రజలు, మోషే నేను ఈ ప్రజలతో కూడా రాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటే మోషే అంటాడు, నువ్వు రాకపోతే మేము ఎలా వెళ్ళేం ప్రభా? నువ్వు రాకపోతే మా ప్రయాణం ఎలా సాగిద్ది ప్రభా? నువ్వే గనక మాతో కూడా రాకపోతే మమ్మల్ని ఈ స్థలం నుంచి పంపించొద్దు అని చెప్పేసి మోషే గట్టిగా దేవుణ్ణి పట్టుకుంటాడండి. నువ్వు మాతో రా ప్రభా, నువ్వు లేకపోతే మేము వెళ్ళలేం ప్రభా, నువ్వు రాకపోతే మేము వెళ్ళలేం ప్రభా, నీ సహాయం మాకు అవసరం ప్రభా, నీ నడిపింపు మాకు అవసరం ప్రభా, మాతో కూడా నువ్వు రా అయ్యా అని చెప్పేసి మోషే దేవుణ్ణి బ్రతిమలాడుకుంటే మోషే మాటలకు దేవుడు కరిగిపోయి అంటాడు తెలుసా, మోషే నా సన్నిధి నీకు తోడుగా వచ్చింది, నువ్వు సాగిపో అంటాడు. దేవునికి స్తోత్రం. మోషే ఆ వాగ్దానాన్ని చేతపట్టుకుని వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోవడానికి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడండి. నా సన్నిధి నీకు తోడుగా వచ్చిద్ది అని చెప్పే అంత వరకు మోషే దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుడు నాతో కూడా వచ్చేంత వరకు నేను నా ప్రయాణాన్ని ప్రారంభించను అని ఒక గొప్ప తీర్మానం చేసుకున్నాడు మోషే. మీలో ఎంతమందికి ఆ తీర్మానం ఉంది? ఈరోజు నేను బయటికి వెళ్తున్నా ప్రభువా, నీవు నాతో కూడా రాకపోతే నన్ను పంపించొద్దు, నువ్వు నాతో కూడా రాకపోతే నాకు ఈ జీవితం వద్దు ప్రభువా, నాకు ఈ ప్రయాణం వద్దు ప్రభువా అని మీలో ఎంతమంది చెప్తున్నారు? మీరు వెళ్ళే ప్రతి ప్రదేశానికి ఎంతమంది దేవుణ్ణి తీసుకుని వెళ్తున్నారు? నేను పలానా చోటకు వెళ్తున్నా, నాతో కూడా నువ్వు రావయ్యా అని ఎంతమంది దేవుణ్ణి అడుగుతున్నారండి? ఇదిగో నేను ఈ పని చేస్తున్నా ప్రభువా, ఈ పనిలో నువ్వు నాతో కూడా రా, నాతో కలిసి వచ్చి నాకు సహాయం చేయి అని ఎంతమంది అడుగుతున్నారు? ఇదిగో నేను ఈ పని చేస్తున్నా, నీ నడిపింపు నాకు కావాలి ప్రభా, నీ సలహాలు నాకు కావాలి ప్రభా, నీ ఆలోచన నాకు కావాలి ప్రభా, ఎలా చేస్తే నేను ఈ పనిని ముగించగలుగుతా, ఎలా చేస్తే నేను ఇందులో సక్సెస్ని నేను సాధించగలుగుతా అని ఎంతమంది దేవుణ్ణి అడుగుతున్నారు, దేవుని మీద ఆధారపడుతున్నారు? ప్రతి చిన్న విషయానికి మీరు దేవుని మీద ఆధారపడే వ్యక్తులైతే, ప్రతి చిన్న విషయానికి మీరు దేవుని దగ్గరకు వెళుతున్న వ్యక్తులైతే, మీరు దేవుణ్ణి విసిగిస్తున్నారని కాదు, దేవుని మీద ఆధారపడుతున్నారని అర్థం. చిన్న చిన్న విషయాలు కూడా దేవుణ్ణి అడగటం ప్రారంభించండి, నేర్చుకోండి. చిన్న విషయమే కదా అని తేలిగ్గా తీసుకుంటే అది పెద్దదై ఏదో ఒక రోజు మన మెడకు చుట్టుకొని భయంకరమైన ప్రమాదాన్ని మనకు కలిగించింది. అందుకనే ప్రతి చిన్న విషయాన్ని దేవునితో పంచుకోండి, దేవుని దగ్గరకు రండి. మీ జీవితంలో మీకు ఎదురయ్యే పరిస్థితులన్నీ మిమ్మల్ని దేవునికి దగ్గర చేసే విధంగా ఉండాలండి. దేవుణ్ణి మిమ్మల్ని ఎన్నడూ దూరం చెయ్యని విధంగా ఆ పరిస్థితుల్ని మీకు అనుకూలంగా మార్చుకోండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మోషే అంటూ ఉన్నాడండి, నీ సన్నిధి మాతో కూడా రాకపోతే, నువ్వు మాతో కూడా రాకపోతే మమ్మల్ని పంపించొద్దు. ఎంతమందికి ఇటువంటి ఆత్మీయమైన మెట్టుంది? దేవుడు లేకపోతే నాకు ఈ ఉద్యోగం వద్దు, ఆయన లేకపోతే నాకు ఈ ప్రమోషన్ వద్దు, ఆయన లేకపోతే ఈ ప్రదేశంలో నేను ఉండలేను, ఆయన లేకపోతే ఈ ఆశీర్వాదం నాకు అవసరం లేదు అని ఎంతమంది చెప్పగలుగుతున్నారండి? మోషేకి తెలుసు, ఆయన రాకుండా, ఆయన లేకుండా నేనేమీ చేయలేనన్న విషయం మోషేకి తెలుసు. అందుకనే నువ్వు రాకపోతే మేమెలా వెళ్ళేం ప్రభువా అని చెప్పేసి మోషే దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడండి.
గుర్తుపెట్టుకోండి, జీవితంలో దేవుడు లేకుండా మీరు చేసిన ఏ పని సక్సెస్ అవ్వదు. దేవునితో కలిసి మీరు చేసిన పనే సక్సెస్ని సాధించింది. దేవునితో కలిసి కూర్చుకుని వాడే దేవుని స్నేహితుడు. ఎవరైతే దేవునితో కలిసి కూర్చుకోకుండా ఉంటారో వారు దేవునికి ఎప్పుడు శత్రువులే. వారు దేవుని ఆశీర్వాదాలకి ఎప్పుడు కూడా దూరస్తులే. ఈ సంవత్సరం దేవుడు మీ జీవితంలోనికి రావాలని ఆశిస్తూ ఉన్నాడు. ఆయన మీకు ఆలోచనలు ఇవ్వాలని, మిమ్మల్ని నిలబెట్టాలని, మిమ్మల్ని తలగా ఉంచాలని. ఇన్ని సంవత్సరాలు మీరు ఓడిపోతూ మీ దినములు గడిపారు కదా, ఈ సంవత్సరం మీకు ఒక గొప్ప విజయాన్ని ఇవ్వాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాలని ఆశిస్తూ ఉన్నాడు. మీ జీవితాన్ని టోటల్లీ మీరు అనుకున్న దానికంటే అద్భుతంగా మార్చాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. అద్భుతంగా మీ జీవితాన్ని ఆయన కట్టాలని డిజైన్ చేశాడు. అంత మాత్రమే కాదండి, ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా దేవుడు తన మహిమను మీ జీవితంలో మీ ద్వారా కనబరచాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మిమ్మల్ని ఉపయోగించుకొని గొప్ప కార్యాలు జరిగించాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం మీ జీవితంలో మీరు గుర్తుండిపోయే సంవత్సరంగా మీకు మిగిల్చాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. మీరు ఆయనకు చోటిస్తే, ఆయన మీ జీవితంలోనికి ఆహ్వానిస్తే, మీ జీవితం మీద పూర్తి అధికారం ఆయనకిస్తే ఇవన్నీ తప్పకుండా ఆయన జరిగిస్తాడండి. ఆయన లేకుండా మీరేమి చెయ్యలేరు. నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. ఇంతకాలం దేవుడు లేకుండానే మీ దినములు గడిపారు కదా, ఇప్పుడు దేవుడికి అవకాశం ఏమండి? ఎంతకాలం ఓడిపోయి ఓడిపోయి ఆ ఓటమిలోనే ఉంటావు? దేవుడు నిన్ను గెలిపించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఎంతకాలం స్వశక్తి మీద ఆధారపడి, సొంత తెలివి మీద, బలం మీద ఆధారపడి ఓడిపోయిన స్థితిలో ఉంటావు? దేవునికి చోటిస్తే ఆయన నిన్ను గెలిపిస్తాడు. దేవునికి చోటిస్తే ఆయన నిన్ను నిలబెడతాడు. దేవునికి చోటిస్తే ఆయన స్థితిగతులే మారుస్తాడు. దేవునికి చోటిస్తే ఆయన సమస్తానికి సమకూడి జరిగిస్తాడు. ఇంకెందుకు ఆలస్యం? ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం దేవుని దగ్గరకు రావటానికి. ఇప్పుడే ఉన్న పాటును దేవుని దగ్గరకు రండి. అద్భుతాలు జరిగించడానికి దేవుడు అత్యంత సిద్ధంగా ఉన్నాడు. మీతో కలిసి ఆయన ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మీరు ఆయనతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మిమ్మల్ని ఉపయోగించుకొని దేవుడు అద్భుతాలు జరిగించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మీరు సిద్ధంగా ఉన్నారా అనేదే ప్రశ్న. మీతో కలిసి దేవుడు నడవటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. కానీ మీరు ఆయనతో కలిసి నడవటానికి సిద్ధంగా ఉన్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. బైబిల్ గ్రంథంలో ఉన్న గొప్ప గొప్ప భక్తుల యొక్క విజయానికి రహస్యం ఏంటో తెలుసా? వారు దేవునితో ప్రారంభించారు, వారు దేవునితో నడిచారు. అందుకనే వారి జీవితంలో గొప్ప కార్యాలు సాధించగలిగారు. దేవునితో నడిచే వ్యక్తులకు దేవుడు సమస్తాన్ని సమకూరుస్తాడండి. దేవుడు తనను తాను వారికి అప్పగించుకుంటాడు.
వారి దగ్గర ఏమీ మరుగు చేయడు, ప్రతిదీ వారికి బయలుపరుస్తాడు. అబ్రహాము దగ్గర నేనేమన్నా దాచానా అని అన్నాడు దేవుడు. గూఢభావంతం కాదు, రహస్యంగా కాదు, నేను ఫేస్ టు ఫేస్ మోషేతో మాట్లాడతా అన్నాడు. దేవుణ్ణి ప్రేమించు వారికి సమస్తాన్ని సమకూర్చడానికి ఆయన అత్యంత సిద్ధంగా ఉన్నాడు. అంత మాత్రమే కాదంటే దేవునితో నడిచే వ్యక్తులకు దేవుడు తనను తాను అప్పగించుకుంటాడు. ఏది వారి దగ్గర దాచడో, సమస్తాన్ని వారికి బయలుపరుస్తాడు. యెహోవాను ఆశ్రయించేవారు సమస్తాన్ని గ్రహిస్తారని దేవుని వాక్యంలో రాస్తుంది. ఆలోచించండి, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే మిక్కిలి రక్షణ దినం. ఈరోజే దేవుని దగ్గరికి రండి, ఆయన్ని మీ జీవితంలోనికి ఆహ్వానించండి. మోషే దేవుని కర్రను చేతబట్టుకుని వెళ్ళి ఐగుప్తులో ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడు అని నిరూపించాడు. ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడని మోషే తన చేతిలో ఉన్న దేవుని కర్రను వాడుకొని దేవుని శక్తిని బయలుపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.